ఇక చూడరు, ఇగో ఈ పరిస్థితి ఇట్లా ఉంటే ఇగో మళ్ళా 4 బెర్తులు ఉన్నాయంట, 4 మంత్రి పదవులు మిగిలిపోయి ఉన్నాయి కదా, వాటి కోసం 7 రంగంలో ఉన్నారు. మరి ఎవరికి ఇస్తారో? మరి ఈయనకు డబ్బు పోస్తే ఇస్తాడా, లేకపోతే ఈయనకు డబ్బు పోస్తే ఇస్తాడా? ఇంకా వీళ్ళిద్దరిదే ఫైనల్ ఉన్నట్టున్నది. మరి ఈ 4 బెర్తులకు 7 లైన్లో ఉన్నారు. మరి ఎవరికి ఇస్తారు, ఎట్లా ఇస్తారు? అవి ఇచ్చినా కానీ లాభం లేదు, ఎందుకంటే ఉన్న శాఖలే సకంగా పనిచేస్తలేవు. ఇప్పుడు కొత్తగా ఆ నలుగురికి ఇచ్చి ఏం లాభం లేదు. కాకపోతే ఒక లాభం అయితే ఉంటుంది, ఆ నలుగురికి మంత్రి పదవులు ఇవ్వాలంటే వీళ్ళ జేబులు ముందుగాల నింపాలి. అయితే ఈయనైనా నింపాలి, ఈయనైనా నింపాలి. నింపితేనే వాళ్ళకు పదవులు ఇస్తారు. ఎందుకే ఆ పదవులు? ఉన్న పదవులకే పని దిక్కులేదు, కొత్త పదవులు ఎందుకు చెప్పు? నీ దగ్గర ఉన్న బ్రహ్మాండంగా రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న చాలు, వాడికి జీతాలు వేస్ట్, మన్ను వేస్ట్, మసనం వేస్ట్. మంత్రి పదవి ఇస్తే శాలరీ పెరగాల్సిందేనా? మరి ఆయన దగ్గర ఉన్నదే బెటర్ కదా. మరింత బర్డెన్ రాష్ట్రానికి. ఇకపోతే రాష్ట్ర క్యాబినెట్ విస్తరణ పైన రాహుల్ గాంధీ చేతికి లీస్టు పంపించినట, 7 లీస్టు. అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలో ఒక్కొక్కరికి ఛాన్స్ ఉండే అవకాశం ఉందట. ఈ నెల 30న ఖర్గేతో చర్చించాక అధికారికంగా ప్రకటన కూడా చేస్తారంట. ఇంకా ఇక రాహుల్ గాంధీతో విడివిడిగా కేసీ వేణుగోపాల్, మహేష్ గౌడ్ కూడా భేటీ అయిపోయినట. రాహుల్ గాంధీతోని విడివిడిగా కేసీ వేణుగోపాల్, మహేష్ గౌడ్. మరి మహేష్ గౌడ్ ఎన్ని పేర్లు ఎత్తుకపోయిండయా? కేసీ వేణుగోపాల్ తర్వాత మహేష్ గౌడ్ ఈయన ఎన్ని పేర్లు తీసుకుపోయిండు మరి రాహుల్ గాంధీకి? రేవంత్ రెడ్డిని కాదని రాహుల్ గాంధీ దగ్గరికి పోయిండా మరి ఈయనే? రాహుల్ గాంధీతో విడివిడిగా పోయిండు. మహేష్ గౌడ్ రాహుల్ గాంధీతోని ప్రత్యేకంగా కలిసి ఈయన ఎన్ని పేర్లు తీసుకొని పోయిండు మరి? 4 మంత్రి పదవులు అంటే కనీసం ఈయన ఒక 2 మంత్రి పదవులనే చేతి మీకెళ్ళి పోవాలనుకుంటాడు. ఈయన కూడా బ్యాగులు అందిస్తారు మరి. మరి మహేష్ గౌడ్ నువ్వు తీసుకొస్తావా మరి నీకు బ్యాగ్ ఇస్తామని ఆయనకు కూడా బ్యాగులు అందించే అవకాశం ఉంటుంది. ఇక ఇలా ఎట్లా ఉంటాయంటే ఈ కాంగ్రెస్ పార్టీలో ఫైరోక్లే జరుగుతూ ఉంటాయి. పైసలు ఇవ్వాలి, ఫైరోక్ చేయాలి, పని చేసుకోవాలి. అంతేగాని ప్రజలకు వీడు మంచి చేస్తాడు, వీనికి మంత్రి పదవి ఇవ్వాలి, ప్రజలకు న్యాయం చేస్తాడు, ప్రజల కోసం పోరాడతాడు అనేటువంటి ఆలోచన ఒక్క కొడుకు లేదు ఇందులో, ఒక్క నాయకునికి లేదు. ఇక అనంతరం పిసిసి చీఫ్ మహేష్ గౌడ్తో మాట్లాడినటువంటి రాహుల్ ప్రకృతి చికిత్సలో మొత్తానికి ఉన్నటువంటి ఏఐసిసి చీఫ్ ఖర్గే 30న ఢిల్లీకి రాగానే తుది నిర్ణయం తీసుకుంటాడంట. 30న ఢిల్లీకి ఖర్గే రాగానే చివరి నిర్ణయం తీసుకుంటాడట. ఇక హైదరాబాద్కు తిరుగు ప్రయాణమైనటువంటి రేవంత్ రెడ్డి ఇక హైదరాబాద్కు వచ్చిందట. ఇక లిస్ట్ అంతా అక్కడ అప్పచెప్పి రాహుల్ గాంధీతో మీటింగ్ పెట్టి మరి మొత్తానికి ఇక హైదరాబాద్ మళ్ళీ వచ్చిందట. మొత్తానికి 6 ఇంటిలో 4 ఇంటిపై ఫోకస్.
నాలుగు కాదయ్యో ఆరంట. ఆరింటిలో నాలుగిటి మీద ఫోకస్ అట. ప్రస్తుతం రాష్ట్ర క్యాబినెట్లో ముఖ్యమంత్రితో కలిపి 12 మంది ఉన్నారు. ఇక 18 మంది వరకు ఉండొచ్చు. 6 బెర్తులు ఖాళీగా ఉండగా ఇప్పుడు 4 పదవులను భర్తీ చేయాలని కూడా భావిస్తున్నారు. ఈ నాలుగింటిని ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీల్లో ఒక్కొక్కరికి కేటాయించనున్నారు. వీటికి ఏడుగురు పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఇందులో కొందరి పేర్లు దాదాపు ఖరారైనట్లు కూడా తెలిసింది. ఒకవేళ ఐదో బెర్త్ కూడా భర్తీ చేయాల్సి వస్తే ఇప్పటి వరకు ప్రాతినిధ్యం లేనటువంటి మైనార్టీకి కేటాయించాలని కూడా ఆలోచిస్తున్నారు. ఇందుకు ముగ్గురి పేర్లు ఇక వినిపిస్తున్నాయి. అయితే తాత్కాలికంగా ఈ ఏడో బెర్త్, తాత్కాలికంగా ఐదో బెర్త్ భర్తీకి ఆపాలని కూడా కాంగ్రెస్ అధిష్టానం భావిస్తున్నట్టు తెలిసింది. మొత్తానికి ఇక ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రుల్లో ఒక ఓసీని డ్రాప్ చేసి మరో ఓసీకి అవకాశం కల్పించాలన్నటువంటి ఆలోచనలు కూడా ఉన్నట్లు ప్రచారం ఇక జరుగుతున్నది. అగో ఒక ఓసీని తీసేసి మరో ఓసీకి మంత్రి పదవి అప్పజెప్పేటువంటి ఆలోచన కూడా చేస్తూ ఉన్నారట. మరి రేవంత్ రెడ్డిని తీసి పారేస్తే పోతుంది కదా మంచిగా, రాష్ట్రానికి దరిద్రమే పోతుంది. ఈయనని తీసేసి ఆ భట్టి విక్రమార్కనన్న చెయ్యండ్రి, లేకపోతే ఇంకేదన్నా మంచి నాయకుని చూసి ఆయనకు ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టుర్రి. ఆ సీతక్కని చేయర్రి మంచిగా, మహిళా రాజ్యమే కదా, ఆ సీతక్కని చేస్తే రాష్ట్రం అన్నా బాగుపడుతుందేమో, ఆ పనన్నా చేయర్రి. రెడ్డి నుండి మంత్రి పదవి తీసేసి ఇంకో రెడ్డికి కట్టబెట్టేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారట. ఈయన రెడ్డి అయినా కొన్ని రోజులు ఇప్పుడు ఆ 17 నెలలకు సరిపోయిందా పాపం ఆ మంత్రికి? ఎవరో ఆ మంత్రి 17 నెలలు ఆ మంత్రికి రాజకీయం సరిపోయినట్టుంది, ఆయన తీసేసి ఆయన స్థానంలో ఇంకో వ్యక్తికి మంత్రి పదవి అప్పచెప్తారంట. మరి ఈయనకు కూడా సరిపోయిందిలే, 2 సంవత్సరాలు చాలు ఈయనకు. తర్వాత ఇంకో ముఖ్యమంత్రిని తీసుకొచ్చి పెడితే చూడాలి, మాకు కూడా ఉంటుంది. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా 2 సంవత్సరాలు చేసిండు, రాష్ట్రం ఏం బాగుపడలే. ఇంకో వ్యక్తిని తీసుకొచ్చి పెడితే మరి అప్పుడన్నా ఏం జరుగుతుందో మేము కూడా ఆలోచన చేయాలి కదా. ప్రజలకు కూడా కోరికలు ఉంటాయి.